తమిళనాడు రాష్ట పర్యాటక శాఖ మంత్రి రాజేంద్రన్ నెల్లూరుకి విచ్చేశారు ఈ సందర్భంగా ఆయన నగరంలోని రాష్ట దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నివాసానికి చేరుకున్నారు మంత్రి రాజేంద్రన్ కి మంత్రితో పాటు రాష్ట పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఎండి ఫరూక్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కాకర్ల సురేష్ లు ఘన స్వాగతం పలికారు మంత్రికి పుష్పగుచ్చాలు అందజేసి సాల్వాలతో సత్కరించారు అనంతరం తమిళనాడు రాష్ట మంత్రితో పాటు మంత్రులు నారాయణ ఆనం ఫరూక్ ఎమ్మెల్యేలకు వేద పండు పండితులు ఆశీర్వచనములు అందజేసి సత్కరించారు తమిళనాడు టూరిజం కార్పొరేషన్ కు తిరుమల తిరుపతి దేవస్థానం స్పెషల్ ఎంట్రీ టికెట్లను కేటాయించాలని మంత్రి ఆనంకు మంత్రి రాజేంద్రన్ లేఖను అందజేశారు

सहस्राक्षः सहस्रवान् स्वभूमिम् विश्वतो वृद्वा अत्यधिष्ठद्वशाम् गुरुम् पुरुष एवेदगुम् सर्वम् यद्भोरम् यच्च भव्यम् उदामृतकमशेषानः यदन्नेनातिरोहरे एता वारस्य महिमा

सदा दो अतिरचितस्य संपरिदयः त्रिसप्तस्मरकृताः देवाय जयग्रन्दनवाराः अवंत्रो वदक बने हमसे नहीं मैं निरा निरा मारियोर वाली यार वाली आयो उधर ले आई I'm You are most welcome. Thank you. Sorry. <laughs> it's too late.

विश्वाभूतानि विवादस्याम्रं बंधे वौद्धोदये पुरुषहरं पालो अस्यहमवाप्मा तो तरो विश्वम्यक्रमतोर् साजलानसने अभेद तस्वाहां विराणजायता विराजो अधिकुरुषह सज्यादो अच्यरिच्यता स्यासंबरध्या प्रसंतसंबलक्रुताः

सत्यम् भरिष्यामि धम्भक्तारमवतो अवतु माम् अवतु भक्तारम् ॐ शान् दृश्यान् दृश्यान् देहे सहना भवतु सहनो भवतु सहवे

ஜனங்கள் எல்லாருக்கும் கூட நல்லது நடக்கணும் நல்ல காலத்தில் மழைகள் எல்லாம் பெய்யணும் அதன் மூலமாக நல்லபடியான பயிர்கள் எல்லாம் வந்து எல்லாருக்கும் சுபீட்சம் ஏற்படணும் தேசமெல்லாம் நல்லா வளர்ந்திருக்கணும் அப்படின்றதுக்காக இந்த ஆசீர்வாத மந்திரங்கள் எல்லாம் சொல்லி ஆசீர்வதிக்கக்கூடிய அர்த்தம் హార్దిక శుభాకాంక్షలు మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ కోటమిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు నుడా చైర్మన్ గా రెండవసారి పదవి బాధ్యతలు చేపడుతున్న శుభ సందర్భముగా వారికివే మా హృదయపూర్వక శుభాకాంక్షలు ఇట్లు గోడేటి నాగేంద్ర టీడీపీ పదకొండవ డివిజన్ ప్రెసిడెంట్ మరియు తెలుగు యువత అధ్యక్షులు తంబి సృజన్ కుమార్ టీడీపీ నలభై ఐదవ డివిజన్ ప్రెసిడెంట్ హార్థిక శుభాకాంక్షలు మాకు అత్యంత ఆప్తులు మా శ్రేయభిలాషి గౌరవనీయులు శ్రీ కోటమిరెడ్డి శ్రీనివాసల రెడ్డి గారు రెండవసారి నుడా చైర్మన్ గా పదవి బాధ్యతలు చేపడుతున్న శుభ సందర్భంగా వారికివే మా హృదయపూర్వక శుభాకాంక్షలు ఇట్లు పిరిగల నవీన్ టీడీపీ రాష్ట్ర సెల్ అధికార ప్రతినిధి